అనగనగా ఒక ఊళ్ళో కొండయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చాలా పేదవాడు. అతనికి ఉద్యోగం కూడా లేదు. కూర్చుని తింటే జరుగుబాటు కాదు అని వ్యాపారం ఏదైనా చేద్దాము అనుకున్నాడు. అందుకోసం తను దాచిపెట్టిన డబ్బులు ఎన్ని ఉన్నాయా అని ఒక పెట్టి తెరిచి చూశాడు. అందులో రెండు వందల రూపాయలున్నాయి. అంత చిన్న మొత్తంతో ఏం వ్యాపారం చేద్దామా అని అతను ఆలోచిస్తూ ఉండగా ఒక యాభై ఏళ్ల వయసు గల ముసలామె ఎండన పడి వచ్చి మంచినీళ్లు అడిగింది. తర్వాత ఆమె కొండయ్య భార్య ఇచ్చిన మంచినీళ్లు తాగి తనను పనికి సహాయంగా పెట్టుకోమని, తన పేరు అచ్చమ్మ అని చెప్పింది. మాకే జరుగుబాటు అంతంత మాత్రంగా ఉంటే నిన్నెక్కడ భరించగలం? ఏదైనా వ్యాపారం చేద్దామన్నా చేతి నిండా డబ్బు లేదు. అది కాకపోయినా మేం ఇద్దరమే, మాకు మరొకరి పని సహాయం దేనికి అని అన్నాడు కొండయ్య. నా కోసం మీరేమీ ఖర్చు పెట్టనక్కర్లేదు. మీతో పాటు ఇంత తినడానికి పెట్టండి. కొద్ది పెట్టుబడితోనే మంచి వ్యాపారం సాగించేటందుకు నేను సహాయపడతాను అనంది అచ్చమ్మ. ఏం వ్యాపారం అని కొండయ్య ఆసక్తిగా అడిగాడు. మంచి మామిడికాయలు వస్తున్నాయి. నేను అన్ని రకాల ఊరగాయలు పెట్టగలను. మాట వరుసకు ఆవకాయ పెట్టడానికి ఎంతో పెట్టుబడి అక్కర్లేదు కదా, బాగా ఆలోచించుకోండి అనంది అచ్చమ్మ. కొండయ్య ఈ ఆలోచన ఏదో బాగుంది అనుకున్నాడు. అతను తన దగ్గర ఉన్న డబ్బుతో ఆవకాయకు కావలసిన సామాగ్రి అచ్చమ్మ చెప్పిన ప్రకారం తెచ్చాడు. అచ్చమ్మ ఆవకాయ పెట్టింది. ఆమె ఊరగాయలు పెట్టడంలో ఘటికురాలు అనడానికి సందేహం లేదు అనుకున్నాడు. కొండయ్య ఆవకాయను సీసాలలో నింపి తోపుడు బండి మీద పెట్టి అచ్చమ్మ ఆవకాయి అచ్చమ్మ ఆవకాయి అంటూ నాలుగు వీధులు తిరిగి అమ్మసాగాడు. వెంటనే సీసాలన్నీ అమ్ముడయ్యాయి. కారణం ఏంటంటే కొన్న కొద్ది మంది తృప్తిపడి ఇంకా కావాలనడమే కాకుండా పది మందికి చెప్పారు. మామిడికాయల కాలం అయిపోయే లోపల అచ్చమ్మ చాలా కష్టపడి మామిడి ఊరగాయలు పెట్టింది. అవన్నీ బాగా అమ్ముడయ్యాయి. కొండయ్యకు మంచి లాభం వచ్చింది. మామిడికాయలు అయిపోయినా అచ్చమ్మ విరమించలేదు. ఆమె నిమ్మకాయలతోనూ చింతకాయలతోనూ ఊసిరికాయలతోనూ ఇలా అనేక రకాల ఊరగాయలు పెట్టింది. అచ్చమ్మ ఊరగాయలు అని అరుస్తూ కొండయ్య వాటిని ఉత్సాహంగా అమ్మాడు. సంవత్సరం తిరిగే లోపల కొండయ్య ఊరగాయల వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. అతను ఊరగాయల దుకాణం పెట్టేశాడు. దుకాణం నిండా అరలు, వాటి నిండా సీసాలలో రకరకాల ఊరగాయలు, అన్నింటి మీద చీటీలు అంటించి పెద్ద అక్షరాలతో అచ్చమ్మ ఊరగాయలు అని రాసి దాని క్రింద చిన్న అక్షరాలతో ఊరగాయ పేరు రాసి పెట్టాడు. ఊరగాయలకు ఎక్కడా లేని గిరాకీ వచ్చింది. అచ్చమ్మ పేరు మారుమోగింది. అచ్చమ్మకు అంత పేరు రావడం కొండయ్య భార్య సహించలేక వ్యాపారం నీది, పెట్టుబడి నీది, మధ్య అచ్చమ్మ పేరు దేనికి? కొండయ్య ఊరగాయలు అని అమ్మచ్చు కదా అని అంది భర్తతో. కొండయ్య అవును కదా అని అనుకుని తన దుకాణంలో ఉన్న సీసాలన్నింటి మీద పాత చీటీలు తీసేసి కొత్త చీటీల మీద కొండయ్య ఊరగాయలు అని రాసి అంటించాడు. వెంటనే శాపం తగిలినట్టుగా కొండయ్య వ్యాపారం దెబ్బతింది. అచ్చమ్మ ఊరగాయల కోసం వచ్చిన వాళ్ళు కొండయ్య ఊరగాయలు కొనడానికి ఉత్సాహం చూపించలేదు. పేరు మారింది అంతే, అది అచ్చమ్మ ఆవకాయేనని కొండయ్య చెప్పి చూశాడు. కానీ లాభం లేకపోయింది. భార్య చాలా తెలివి తక్కువ సలహా చెప్పిందని గ్రహించి కొండయ్య ఊరగాయల సీసాల మీద అచ్చమ్మ ఊరగాయలు అని మార్చి మళ్ళీ వ్యాపారాన్ని పుంజుకునేటట్టు చేశాడు. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో అచ్చమ్మ కాస్త చనిపోయింది. తన బతుకు తెరువు పోయిందని కొండయ్య ఏడుస్తున్నప్పుడు భార్య సముదాయించి, అచ్చమ్మ పోతేనేం, అచ్చమ్మ పేరే మనకు కావాల్సింది. ఇంతకాలము అచ్చమ్మ దగ్గర నేను అన్ని రకాల ఊరగాయలు పెట్టడం నేర్చుకున్నాను అని అంది. అది విని సంతోషించి భార్య పెట్టిన ఊరగాయలతో కొండయ్య వ్యాపారం కొనసాగించాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.